ప్రేక్షకులందరికీ వార్తా ఛానల్కి స్వాగతం. దసరా డెకరేషన్ ఎలా చేసుకోవాలో చూసామండి. మరి దివాళీకి కూడా డెకరేషన్ అనేది ఉండాలి కదండి. మరి దివాళీ డెకరేషన్ ఎలా ఉండాలి? దివాళీ అనగానే మనందరికీ గుర్తొచ్చేదేంటి? దీపావళి. అంటే తక్కువ పువ్వులతో, తక్కువ బడ్జెట్తో, దీపాలతో అలాగే పూలతో కలిపి ఎలా డెకరేట్ చేసుకోవాలి అని చెప్పి మనతో చెప్పడానికి మన ముందున్నారండి శిల్పాలింగ గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్కారం Vimala. Fine, thank you.
Happy Diwali madam.
Happy Diwali to you. Happy Diwali to all the viewers of Vaartha channel. అందరి ప్రేక్షకులకి Diwali శుభాకాంక్షలు.
Thank you madam. మా ప్రేక్షకుల తరపున, మా తరపున thank you so much ma'am. Last time మనం దసరా డెకరేషన్ కూడా చేసాం మేడం.
యా.
అంటే ఇప్పుడు ఏంటంటే దివాళీ వచ్చేసింది. సో డెకరేషన్ అంటే దసరాకి దివాళీకి మారిపోతుంది.
ఎస్ ఎస్ ఎస్
ఎందుకంటే దివాళీ అనేసరికి మనందరికీ ఐడియా ఏంటంటే దీపాలు పెట్టేసుకోవాలి.
దీపాలు పెట్టడం.
సో ఎక్కడెక్కడ ఏమేమి దీపాలు పెట్టాలి అంటే ఫ్లవర్స్ డెకరేట్ చేస్తూ మనకి దానిలో దీపాలు అనేవి ఇంక్లూడ్ అవ్వాలి.
ఇంక్లూడ్ చేయాలి.
సో మరి ఎలా చేసుకోవచ్చు అంటారు ఇవి?
యా, సో మన దగ్గర ఏంటంటే దివాళీకి రంగోలీ అసలు లేదు మన దగ్గర కాన్సెప్ట్. కాకపోతే నార్త్ ఇండియన్స్ అందరూ రంగోలీ కంపల్సరీ వేస్తారనమాట. సో విమల, ఇవాళ నేను ఏం చూపించాలనుకున్నానంటే ఎకో ఫ్రెండ్లీ రంగోలీ, అది ఫ్లోరల్ రంగోలీ అనమాట.
ఓ
Even using leaves, flowers, petals అట్లా మీరు మీ క్రియేటివిటీకి ఎట్లా ఉంటే అట్లా చేయొచ్చు. That can be in any design అనమాట. కాకపోతే పువ్వులతో చేసింది అందమే వేరే ఉంటుంది ఎప్పుడైనా కానీ. సో ఇవాళ నేను చూపించింది ఫ్లోరల్ రంగోలీ, ఫ్లవర్స్తో, పెటల్స్తో, అన్నిటితో. దాంట్లో మన లక్ష్మీదేవిని అలంకరించుకొని, అలాగే మనం తోరణాలు కూడా మంచిగా, అంటే ఫుల్ మీ దగ్గర ఎక్కువ ఫ్లవర్స్ లేకున్నా, ఎక్కువ ఏది రిసోర్సెస్ లేకున్నా సింపుల్గా ఎలా చేయాలో అలా చూపిస్తాను ఇవాళ. అండ్ అందులోనే ఆ రంగోలీలోనే అక్కడక్కడ దీపాలు పెట్టడం. మనము ఇంట్లో దీపాలు పెట్టుకోలేము కాబట్టి మనము చిన్న టీ లైట్ క్యాండిల్స్ అట్లాంటివి సేఫ్ సైడ్ అనమాట.
ఓకే మ్యామ్.
చిన్నపిల్లలు ఉంటే మళ్ళీ దీపాలు పెడితే కష్టం కదా, సో అలా కూడా పెట్టుకోవచ్చు. ఒకవేళ మీకు దీపాల ఇంట్రెస్ట్ ఉన్నాయంటే మట్టి ప్రమిదలో ఆయిల్ వేసేసి మళ్ళీ బత్తి పెట్టుకొనే పెట్టాలండి, ఎందుకంటే అదే శ్రేష్టము. ఇప్పుడు అన్నీ ఆర్టిఫిషియల్ అయిపోయాయి. అది ఆర్టిఫిషియల్ ఎప్పుడైనా, రియల్ రియల్ ఎప్పుడైనా కానీ. అండ్ ఒక దీపం అనేది ఎందుకు పెడతామంటే, ఇది ఫస్ట్ థింగ్ వచ్చేసి మనది వింటర్ సీజన్ ఇప్పుడు. సో వింటర్ చలికాలంలో కొంచెం వెచ్చదనం వస్తుంది అన్నట్టుగా కూడా అది. అండ్ ఇప్పుడు ఈ చల్లదనంలో ఏంటంటే కొన్ని కీటకాలు కూడా చనిపోతాయి అనేసి అంటారు వెదర్లో ఎక్కువైనాయి. సో అందుకని ఎన్ని దీపాలు అయితే అన్ని దీపాలు పెట్టమంటారు దివాళీ టైంలో.
అండ్ అలాగే గానుగ నూనె కానీ నెయ్యి కానీ దీపం పెడితే అవి మన లంగ్స్కి కూడా చాలా హెల్ప్ఫుల్ అవుతాయని చెప్పి అంటుంటారు.
అలా నెయ్యి కానీ పెట్టాలి. ఎస్ ఎస్, చాలా మంచిది. అంటే ఎయిర్ని ప్యూరిఫై చేస్తుంది అక్కడ మొత్తము. మనం ఇప్పుడు పెట్టేవన్నీ క్యాండిల్స్ వేస్ట్ అండి. క్యాండిల్స్ అసలు అదే అంటే వాటర్ సెన్సర్.
ఇప్పుడైతే సెన్సార్ కూడా వచ్చేసాయి, వాటర్ పోస్తుంటే
అవన్నీ ఆర్టిఫిషియలే విమల. అవన్నీ పెట్టొచ్చు డెకరేషన్‌కి. కానీ మన రూట్స్ మర్చిపోవద్దు ఎప్పుడు. మనం దేనికైతే స్టార్ట్ చేసామో ఇవి కొంచెం యూజ్ చేసుకుంటూ సేఫ్టీ పర్పస్ కోసం మనం ఎట్లాగో ఇంటి నిండా పెట్టలేము దీపాలు. సో, కాంపౌండ్ వాల్ పైన లేకపోతే గేట్ దగ్గర ఎక్కడైతే ఎక్కడ ప్రాబ్లమ్ ఉండదో మనకు పెడితే అలాంటి ప్లేసెస్‌లలో పెట్టొచ్చు.
ప్రత్యేకించి ఇప్పుడు మనం డెకరేట్ చేసుకున్నట్టు డెకరేట్ చేసి ఒక ప్లేస్ అంటూ దానికి కేటాయిస్తే అక్కడ ఖచ్చితంగా పెట్టుకోవచ్చండి.
డెడికేట్ చేసేసి పెట్టుకోవచ్చు అట్లా.
అంటే ఇక్కడ మనకి క్యాండిల్స్ వెలిగించడానికి కానీ, అదే దీపాలు పెట్టడానికి కానీ పాసిబిలిటీ లేదు కాబట్టి జస్ట్ ఆర్టిఫిషియల్గా చూపిస్తున్నాం.
పాసిబిలిటీ లేదు. చూపిస్తున్నాం. అంటే జస్ట్ మీకు స్టాండ్స్ చూపిస్తున్నాను. సో that అక్కడ ఎక్కడెక్కడ స్టాండ్స్ ఉన్నాయో మీరు టీ లైట్ పెట్టుకోవచ్చు. లేకపోతే దీపాలు కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే సేఫ్‌గా. You have to take care of yourself అనమాట. ఎవరికి ఏం ప్రాబ్లమ్ కాకుండా, అక్కడేం ప్రాబ్లమ్ కాకుండా అలా.
అంటే మనకి బేసిక్గా ఇప్పుడు మనం ఒక డెకరేట్ చేసుకోవాలి అంటే మనకి బేసిక్గా కావాల్సినవి ఏమంటారు? ఏ ఏ థింగ్స్ ఉంటే మన దగ్గర ఓకే అంటారు?
ఫ్లవర్స్, లీవ్స్ ఉంటే చాలు మా. బేసిక్ డెకరేషన్ చెప్తున్నాను నేను. అది జస్ట్ మన చేయితో చేసేయొచ్చు. ఒక సిజర్స్ ఉంటే చాలు. అండ్ ఇంకొకటి పెద్ద లీవ్స్ తీసుకోండి. సో that మీకు ప్యాటర్న్ లాగా కట్ చేసుకొని అది కింద పెట్టి, ఇప్పుడు మనం పెట్టింది చూస్తున్నారు కదా, ఇప్పుడు స్క్వేర్స్ లాగా కట్ చేసి ఆ స్క్వేర్స్ లాగా రంగోలీ చేశాను. జనరల్గా అందరు సర్కిల్స్ లాగా చేస్తారు ఫ్లవర్స్తో. నాకు అలా కొంచెం డిఫరెంట్గా చేయాలనేసి ఉండే. సో అందులో ఏంటంటే కొన్ని మల్టీ కలర్ ఫ్లవర్స్ తీసుకోండి. ఒకవేళ తక్కువ ఉన్నాయంటే పెటల్స్తో చేయండి, ఎక్కువ ఉన్నాయంటే డైరెక్ట్ ఫ్లవర్స్తో యూస్ చేయండి. అండ్ కాంట్రాస్ట్ కలర్స్ యూస్ చేయండి. అప్పుడు
ఇంకా అదే అడుగుదాం అనుకున్నా. అంటే ఫ్లవర్స్ అంటే ఇప్పుడు డెకరేట్ చేసినప్పుడు అది మన కంటికి క్యాచ్ అవ్వాలి.
అవును, ఐ క్యాచింగ్ ఉండాలి.
అంటే ఇప్పుడు I catching ఉండాలి.
అవును అవును, భలే ఉంది అనాలి.
చూడగానే మనకి అబ్బా భలే ఉందే అని చెప్పి అనిపించాలి. అంటే అప్పుడు ఫ్లవర్స్ తాలూకా కాంబినేషన్ కూడా ఏమన్నా ఉంటుందా అని?
Light dark, light dark అంతే.
Light dark, light dark అంతే.
light dark alternate చేయాలి. ఒకటే దగ్గర అన్ని డార్క్ కలర్స్ పెట్టొద్దు, ఒకటే దగ్గర లైట్ కలర్స్ పెట్టొద్దు. అది ఎట్లా కనిపిస్తే ఎట్లా పెడితే బాగుంటుందో మీరు ఫ్లవర్స్ కాబట్టి పెట్టి తీసి మళ్ళీ పెట్టి మళ్ళీ తీసి ఆప్షన్ ఉంది. అదే రంగోలీ వేస్తే ఆప్షన్ ఉండదు మీకు. ఒకసారి వేసేసిరంటే అదే అనమాట. సో ఫ్లోరల్ రంగోలీ. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు రంగులకి డబ్బులు ఖర్చు లేదు. ఇవి ఒక నామినల్ ప్రైస్లో వస్తాయి మీకు. ఒక 100 రూపీస్లో మొత్తం వచ్చేస్తాయి అన్ని ఫ్లవర్స్. సో అలాంటప్పుడు ఆ డిస్కార్డింగ్ కూడా ఎకో ఫ్రెండ్లీ.
అంటే సేమ్ ఫ్లవర్స్ తీసుకొని కూడా చేయొచ్చు అంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి బంతి పూలు ఉన్నాయి, అందులోనే బంతి పూలు రెండు రకాలు ఉంటాయి.
రెండు కలర్స్ తీసుకోవచ్చు, కలర్స్ ఉంటాయి.
సో చామంతి పూల్లో కొన్ని కలర్స్ ఉంటాయి.
అవును,
అంటే ఒకే ఫ్లవర్ లో కలర్స్ తీసుకొని కూడా మనం చేయొచ్చు.
చేయొచ్చు. అది మీ క్రియేటివిటీ. కాకపోతే ఇప్పుడు మనకి ఏంటంటే అందరికీ నాలెడ్జ్ ఉండదు ఎట్లా కలర్ కాంబినేషన్ పెట్టాలో ఎట్లా పెట్టాలో. సో మీరు ఇంటర్నెట్లో రెఫరెన్స్ తీసుకోవచ్చు, లేకపోతే మీ క్రియేటివిటీ ఎట్లా అన్నా యూజ్ చేసుకోవచ్చు. మీ ఓన్ థాట్స్ తోటి కర్వ్సా, సర్కిల్సా, స్క్వేర్సా, రెక్టాంగిల్సా, ట్రయాంగిల్సా అని ఏదన్నా అట్లా
సింపుల్ గా మీరు చెప్పినట్టు ఏం ఫాలో అయిపోవాలంటే ఒక డార్క్ కలర్, ఒక లైట్ కలర్ అట్లా ఫాలో అయిపోతే సింపుల్.
లైట్ కలర్ ఉండాలి. అప్పుడే కాంట్రాస్ట్ ఉంటే కలర్ఫుల్గా ఉంటే మంచిగా అనిపిస్తుంది. అట్లా మొన్న మనం చేసిన అంటే మన దసరాకి బతుకమ్మలు అంతే ఉంటాయి కదా విమలా, ఆల్టర్నేట్ కలర్సే ఉంటాయి ఎప్పుడైనా కానీ అలా.
ఎస్, అవును. మీరు అసలు బతుకమ్మ నేను కూడా చూసా మీ ఇన్స్టాలో, చాలా బాగుంది.
<laughs> Thank you.
ఆ కలర్ Combination అనేది చాలా బాగుందన్నమాట. అంటే ఏ కలర్ తర్వాత ఏ కలర్ పెట్టాలి అనేది అసలు అది నిజంగా అది క్రియేటివిటీ అదే.
Yeah! ఏ కలర్ పెట్టాలి. అదే అదే. అంతే. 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 అది చేస్తుంటూ పోతే వస్తుంది. అందరూ అనుకుంటారు, అబ్బా! తిను ఇలా చేస్తుంది, తను అలా చేస్తుంది, నాకు వస్తుందా లేదా అని. ట్రై చేయండి ఫస్ట్. ట్రై చేస్తే you will get it. ఒకసారి ఫెయిల్ అవుతారు, రెండు సార్లు ఫెయిల్ అవుతారు, థర్డ్ టైం కంపల్సరీ సక్సెస్ అవుతారు.
సో ఇప్పుడు ఇక్కడ మీరు ఏదైతే Decorate చేశారో దాన్ని మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారా? అంటే ఎంత కాస్ట్లో చేశారు అండ్ ఎలా ఎలా చేశారు ఏంటి అనేది.
యాహ్! షూర్ అండి. సో, ఇక్కడ మనం చూస్తున్న రంగోలి మీ అందరికీ కనిపిస్తూనే ఉంది ఇక్కడ. ఇది మొత్తం వచ్చేసి 100 రూపీస్‌లో అయిపోయింది.
100 రూపీస్లో అయిపోయింది.
అంతే. 20, 20 రూపీస్ ఫ్లవర్స్ అనమాట. కాంట్రాస్ట్ ఫ్లవర్స్ మన purple colour asters, button roses red colour, lilies, మళ్ళీ బంతి పువ్వులు, మ్యారీగోల్డ్ ఫ్లవర్స్ అంటారు. సో, ఆ బేస్ వచ్చేసి నేను పెద్ద లీఫ్ తీసుకున్నాను. యాక్చువల్‌గా బనానా లీఫ్ నాకు అవైలబుల్ లేకుండే. అప్పుడు అవైలబుల్ లేనప్పుడు మా ఎదురుంగ గార్డెన్‌లో నుంచి పెద్ద లీవ్స్ ఏదైతే బేస్ పెద్దగా ఉంటుందో అది తీసుకొని స్క్వేర్స్ లాగా కట్ చేసుకున్నాను.
సో లీవ్ అంటే ఈ లీవే తీసుకోవాలని మైండ్లో ఫిక్స్ అవ్వడానికి లేదు.
ఏం లేదు. ఏమి లేదు. ఏమి లేదు.
మనకు ఆ షేప్ రావడానికి ఏ లీవ్ పాసిబిలిటీ ఉంటే మన మైండ్లో ఉన్న షేప్కి ఏ లీవ్ అన్నా తీసుకోవచ్చు.
ఏ లీఫ్ అయినా పర్వాలేదు. అంతే. అంతే. ఒకవేళ మీరు తీసుకున్న లీఫ్ ఆ సైజ్ లేకపోతే మీరు చిన్నగా ట్రై చేయండి. నేను ఇంత స్క్వేర్ పెట్టాను కదా! మీరు ఇంకా చిన్న స్క్వేర్ పెట్టండి. అంతే. అలా మీకు ఏది అవైలబుల్ ఉంటే అది. దానికి ఎక్స్ట్రా కాస్ట్ పెట్టేసి బయటకెళ్ళి తేవాలని ఏమీ లేదు. ఒక్కొక్కరి ఇంట్రెస్ట్. ఇది నాకేంటంటే నామినల్ ప్రైస్ 100 రూపీస్ is nominal కదమ్మా. అండ్ మామిడాకులు కూడా యూజ్ చేశాను డెకరేషన్‌లో. సో, మామిడాకులు ఎందుకు పెడతామంటే అది ఎయిర్‌ని ప్యూరిఫై చేస్తుంది. ఆక్సిజన్ లెవెల్ ఎక్కువ చేస్తుంది ఎక్కడున్నా గానీ. అందుకే మనం ప్రతి పండుగకి మామిడాకులు యూజ్ చేస్తాం. సో, డెకరేషన్ కాబట్టి మీరు ఎట్లా అయినా యూజ్ చేయాలి. బ్యాక్‌గ్రౌండ్ కూడా పెట్టొచ్చు, బేస్ కూడా పెట్టొచ్చు, ఎలా అయినా పెట్టొచ్చు. అలా.
సో అంటే ఇక్కడ ఏంటంటే మనం ఒకప్పుడు రంగురంగుల కాగితాల్లో ఫ్లవర్స్ ఉండేవి.
అవును.
బట్ ఇక్కడ మీరు పెట్టిన ఫ్లవర్ అనేది చాలా బాగుంది. అంటే మామిడాకుల్నే బ్యాక్న ఒక బేస్లా తీసుకొని ఒక బంతి పువ్వు పెట్టి చాలా బాగుంది అది.
అదే.
అంటే ఇలా మనం ఇల్లంతా కూడా Decorate చేసుకోవచ్చు.
Decorate చేసుకోవచ్చు. చిన్న పీస్ ఆఫ్ ఆర్ట్ వర్క్ లాగా ఉంది అక్కడ. అండ్ అది మీరు ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. ఎక్కువ మీకు కెమికల్స్ అవి కూడా అవసరం లేదు. ఎందుకంటే ఆర్టిఫిషియల్ పువ్వులు అవన్నీ పెడతారు కదా, అన్నీ ఆర్టిఫిషియల్ ఉంటాయి. సో ఇది eco friendly, budget friendly and it looks beautiful. Natural ఎప్పుడైనా న్యాచురలే. అండ్ ఆ గ్రీన్ ఇంకా కలర్స్ I pleasing ఉంటాయి, మీరు ఎప్పుడైనా చూడండి. అండ్ ఇంట్లో మీకు ఎక్కడ మొత్తం ఇల్లంతా కావాలంటే కూడా ఇలాంటి ఒక 10-15 పీసెస్ చేసేసుకొని అక్కడక్కడ పెట్టేస్తే it look festive vibe వస్తుంది అనమాట అట్లా.
అండ్ మీరు ఒకటి లాస్ట్లో ఒకటి రెడీ చేశారు, మధ్యలో ఒక ఫ్లవర్ పెట్టి ఇందులో క్యాండిల్ కూడా పెట్టుకోవచ్చు అని చెప్పారు. అదేంటి అది ఒకసారి?
సో 4 లీవ్స్ తీసుకొని దాన్ని ఉల్టా బెండ్ చేసి ఒక ల్యాంటర్న్ లాగా, ల్యాంటర్న్కి మనకి ఎలా ఉంటుంది దాని లోపల మీరు టీ లైట్ పెట్టొచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను చిన్న పువ్వు పెట్టాను. మన టీ లైట్ క్యాండిల్ చాలా లైట్ వెయిట్ ఉంటాయి, సో అది ఆపగలుగుతుంది అనమాట. సో ఆ ప్రొసీజర్ మీకు చెప్పేస్తాను.
అండ్ అది చూస్తే అనిపించింది అంటే తక్కువ పువ్వులతో కూడా చేయొచ్చు. ఆ మధ్యలో గ్యాప్ వచ్చింది చూడండి, అంటే అదే ఒక థ్రెడ్ అంతా మనం నింపాలంటే ఫ్లవర్స్ ఎక్కువ పడతాయి.
పువ్వులు, ఎస్. అంతే. ఫ్లవర్స్ ఎక్కువ పడతాయి.
సో బడ్జెట్ కూడా బాగుంది అండ్ అది చూడ్డానికి కూడా అందంగా ఉంది.
డిజైన్ కూడా బాగుంది. యాహ్!
సో అలాంటివి మనం పెట్టుకోవచ్చు.
సో, అది చూడండి, ఇన్విజిబుల్‌గా ఏదో పైనుంచి ఫ్లవర్స్ పడుతున్నట్టున్నాయి. అది మొత్తం దండలాగా లేదు. మొత్తం దండ చేస్తే మన ట్రెడిషనల్ వే అయిపోతుంది. కొంచెం కాంటెంపరరీ స్టైల్ అనమాట. సో, అక్కడ పైన కూడా చూడండి మీరు, ఆ ప్లాస్టర్స్ ఏవైతే కనిపిస్తాయో మనకి, దాని పైన కూడా మనం కవర్ చేసుకోవచ్చు.
ఒక ఫ్లవర్ పెట్టి చిన్న థాట్ అంతే.
కొంచెం మన నిక్ నాక్స్ యూజ్ చేయాలి అంతే, ఇంకేం లేదు. సో, చిన్న థాట్ యూజ్ చేస్తే అవన్నీ కవర్ అయిపోతాయి. అండ్ మీ డెకరేషన్ కూడా బ్యూటిఫుల్‌గా కనిపిస్తది ఏ ఫ్లాస్ లేకుండా. అండ్ ఇది చూడండి, ఇలా మీకు ఇప్పుడు మళ్ళీ పువ్వులు ఎక్కువ లేవనుకోండి, ఆకులనే ఇంటర్లాక్ చేసి చైన్ లాగా చేసి దానికి కింద ఒక ఫ్లవర్ పెట్టేశాను. So, it's looking like beautiful.
ఆకులని అది బాగుంది అసలు. ఆ ఆకుల్ని అట్లా మీరు ఇలా ట్విస్ట్ చేసి పెట్టారు కానీ నాకు అనిపించింది, అరే ఫస్ట్ టైం ఇదేదో బాగుంది, ఒకవేళ ఎప్పుడైనా పువ్వులు దొరకకపోతే ఓన్లీ ఆకులతో కూడా Decorate చేసుకోవచ్చు.
Attach చేయడం. అదే. <laughs> ఆకులతోనే పెట్టేయొచ్చు. ఆకులతోటే పెట్టేయొచ్చు.
ద్వారాలకి అట్లా మీరు పెట్టినవి నాకు ఒక ఐడియా వచ్చింది మిమ్మల్ని చూస్తే.
అవును.
సో ఇట్లాంటివి కొంచెం పెద్దవి చేసి సైజ్ బై సైజ్ చేసి ఇంటికి కట్టుకోవచ్చు అని అనిపించింది.
<laughs> అంతే. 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 మనకి ఇప్పుడు ఎట్లా అంటే విమలా, డిజైనింగ్ అనేది ఏబీసీడీ. ఏబీసీడీలో మీరు ఎన్ని కాంబినేషన్స్ చేస్తారో, ఎన్ని చేయగలుగుతారో అట్లా. Are A to Z. అందులో ఎన్ని కాంబినేషన్స్ చేయొచ్చు, ఒక స్పెల్లింగ్ కానీ, క్యాట్, బ్యాట్ అని అట్లా. అంతే. ఇంకా మీ నాలెడ్జ్ యూజ్ చేసుకొని ఎంత మీరు క్రియేటివ్‌గా ఆలోచించగలిగితే అంత క్రియేటివ్‌గా ఆలోచించొచ్చు.
అండ్ ఇప్పుడు మీరు చూపించారని చెప్పి యాజ్ it ఈస్‌గా దీన్నే చేయాలని కూడా లేదు.
లేదు.
దీన్ని చూసి ఇంతకన్నా ఇన్స్పైర్ అయ్యి ఇంతకన్నా తక్కువ బడ్జెట్లో కూడా వాళ్ళు ఏమైనా చేయాలంటే చేయొచ్చు, లేదంటే దీన్ని వాళ్ళు ఇంకొక రకంగా కూడా Decorate చేయొచ్చు.
ఇన్‌స్పైర్ అయ్యి యెస్. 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 చేయొచ్చు. చేయొచ్చు. లార్జ్ స్కేల్ కూడా చేయొచ్చు. స్మాల్ స్కేల్ కూడా చేయొచ్చు. ఇప్పుడు నేను ఇందులో చూపించలేదు. కాకపోతే నాయి కొన్ని ఉన్నాయి పిక్చర్స్. మనకి కాడ ఉంటది కదా! పువ్వుల కాడ, అది కూడా యూజ్ చేశాను నేను. దాని కింద గ్రీన్ కలర్ లీవ్స్ ఉంటాయి కదా! పువ్వు కింద అవి.
ఎస్ ఎస్ ఉంటాయి,
మళ్ళీ ఇప్పుడు మనకి హైబిస్కస్‌లో మందార పువ్వులో సెంటర్‌లో అవి వస్తాయి కదా!
మధ్యలో వస్తాయి.
అన్నీ వాడాను. దాన్ని చేసి కృష్ణుని చేశాను. కృష్ణుని ఫ్లూట్ లాగా ఆ కాడ పెట్టాననమాట. అది అందరూ షాక్ అయిపోయారు, అసలు అది ఎట్లా పెట్టావు, అసలు నీ థాట్ ఎట్లా వచ్చిందని.
ఓకే ఓకే.
సో, మీ అసలు క్రియేటివిటీకి ఎండ్ లేదు. మీ థాట్ ప్రాసెసే మీ బేస్ అనమాట. ఇంకేది ఉన్నా కానీ అట్లా. అలా చేయొచ్చు.
మెయిన్ కొంచెం ఇంట్రెస్ట్ ఉండాలి. అంటే ఏదో చేయాలంటే చేస్తున్నాం అని కాకుండా కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి చేయాలి.
ఇంట్రెస్ట్ ఉండాలి. అంతే. ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటేనే అవుతది. సక్సెస్ అవుతది విమలా. అదేదో ఫోర్స్‌ఫుల్‌గా చేస్తే ఆ రిజల్ట్ కూడా ఫోర్స్‌ఫుల్ అన్నట్టే ఉంటది. 100% ఉండదు. అలా.
అమ్మవారిని ఎలా Decorate చేశారు?
సో, ఇది వచ్చేసి అమ్మవారు యాక్చువల్‌గా విగ్రహం కాదు. అది దీపాల కుందులు ఉంటాయి కదా! దానికి కట్టేవన్నమాట ఇవి. సో, అది నేను తీసుకొని దీపాలకి ఎందుకు అంత చక్కగా అంత ముద్దుగా ఉంది అమ్మవారు. So, let me do something అనేసి అనిపించింది నాకు. అది ఒక గ్లాస్‌లో బియ్యం పెట్టేసి, దానికి బ్లౌజ్ పీస్ పెట్టేసి, రబ్బర్ బ్యాండ్ వేసి, ప్లీట్స్ లాగా చేసి అమ్మవారిని పెట్టేశాను అక్కడ.
ఓకే.
సో, చూడండి అందంగా.
కానీ చాలా అందంగా ఉంది. అంటే అమ్మవారికి ఆ కుచ్చులు ఎంత అందంగా వచ్చాయో.
<laughs> చీర కుచ్చిల్లాగా పెట్టేశాను. ఇప్పుడు మనకి జనరల్‌గా తాంబూలంకెళ్ళినప్పుడు అందరూ బ్లౌజ్ పీసెస్ ఇస్తూనే ఉంటారు. అన్నీ యూజ్ చేయం మనం. సో, ఇలా కూడా యూజ్ చేయొచ్చు అని ఒక చిన్న ఐడియా అనమాట. అట్‌లీస్ట్ అమ్మవారికి పెట్టాం కదా! అప్పుడు పెట్టినప్పుడు అదే బ్లౌజ్ పీస్ మీరు as a fabric for your blouse also you can use it later on అట్లా. అలా.
ఇప్పుడు మీరు ముందు కూడా అమ్మవారి ముందు కూడా ఒక Decorate చేశారు.
హ్మ్.
సో అది మనం వాటర్తో కూడా చేసుకోవచ్చు అంటారా?
వాటర్‌తో కూడా చేసుకోవచ్చు. మనకిప్పుడు ఓల్డ్ స్టైల్ ఇట్లా గిన్నెలు దొరుకుతాయి గదా! మెటల్‌వి. ఆర్ ఇప్పుడు చాలా ఉన్నాయి బ్రాస్‌వి దీపాలు అవన్నీ చాలా వస్తున్నాయి. తక్కువ ప్రైస్‌లో వస్తున్నాయి. 100 రూపీస్‌లో కూడా 6 దియాస్ వచ్చేటట్టు స్టాండ్స్ వస్తున్నాయి. సో, అవి మీ ఓపిక, మీరు షాపింగ్‌లో ఫైండ్ ఔట్ చేసినప్పుడు అదేంటంటే అందులో వాటర్ పోసి కొన్ని పెటల్స్ ఏసేసి ఫ్లోటింగ్ క్యాండిల్స్ ఏస్తే చాలా బ్యూటిఫుల్‌గా ఉంటది. అది నైట్ టైమ్‌లో ఇంకా బ్యూటిఫుల్‌గా ఉంటది. ఎందుకంటే క్యాండిల్స్ ఆ పెటల్స్‌లో ఫ్లోట్ అవుతుంటే. బట్ క్యాండిల్స్ ఫ్లోట్ అవుతున్నప్పుడు లైట్ కలర్ బేస్‌లోనే పెట్టండి. ఈదర్ వైట్ చామంతులో లేకపోతే ఈదర్ యెల్లో బంతిపూల పెటల్సో లైట్ కలర్ ఉంటే ఆ వెలుగు ఇంకా 2 టైమ్స్ ఎక్కువైపోతుంది. డార్క్ కలర్ ఉంటే అదే అబ్జర్వ్ చేస్తుందన్నమాట అట్లా. సో, అన్నీ చేయొచ్చు అలా. వాటర్ పైన అట్లా.
ఇక్కడ నాకు ఒక కొత్త థాట్ ఏమొచ్చిందంటే ఆకులను కూడా ఇట్లా వాడచ్చు.
వాడొచ్చు.
అంటే ఇంతవరకు చాలా వరకు మనం చూస్తే ఎక్కువగా రంగోలీలోని ఎక్కువ ఓన్లీ ఫ్లవర్స్తోనే ఉంటది.
ఫ్లవర్స్, పెటల్స్ వాడతాం.
మోస్ట్లీ లీవ్స్ అనేది ఎవరు పెద్దగా యూజ్ చేయరు.
అవును. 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 అవును.
చేసినా సరే అది ఒక దండ కుట్టేటప్పుడు మధ్యలో వేస్తారు.
అవును. అవును. అవును.
బట్ ఇక్కడ లీవ్స్తో రకరకాలు చేయొచ్చని నాకు ఇప్పుడే ఫస్ట్ టైం తెలిసింది.
చేయొచ్చు. అదే. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే జనరల్‌గా అన్నీ తుంచుకొని పెట్టేసుకుంటాము. సడెన్‌గా ఫాస్ట్ ఫాస్ట్ చేసేసరికి అయ్యా! ఇంకేం లేవే అనేసి అని అనుకుంటాం. అప్పుడు మన లీవ్స్ సేవియర్స్ అన్నమాట. పెద్ద లీవ్స్ తెచ్చేసి దాని మధ్యలో ఇన్సర్ట్ చేసి అవి కొంచెం జరిపేసి పెట్టేస్తే ఏ షేప్ అయినా బావుంటది. సర్కిల్ అయినా, స్క్వేర్ అయినా.
ఇక్కడ ఇంకొకటి కూడా నాకు అనిపించింది.
హ్మ్.
ఏమనిపించిందంటే మీరు ఎక్కువ పువ్వులు అవ్వకుండా ఉండడానికి కూడా లీవ్స్ వాడినట్టున్నారే అని అనిపించింది.
యెస్. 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 మీ ఇష్టం అది ఇంకా. నాకేంటంటే గ్రీన్ బ్యాక్‌గ్రౌండ్ ఉంటే అది చాలా అట్రాక్టివ్‌గా కనిపిస్తది. ఎందుకంటే మన నేచర్ అంతా గ్రీనే గదా ప్రొజెక్ట్ చేసేది.
అవును.
సో, గ్రీన్ ఉంటే ఆ లుక్కే వేరే ఉంటది యాక్చువల్‌గా.
మనం ఎప్పుడు గ్రీనరీ చూసినా సరే చాలా పీస్ఫుల్గా ఫీల్ అవుతాము.
హ్మ్. అవును.
ఐస్ కూడా చాలా రిలాక్స్గా ఉంటాయి.
అవును. అవును. ఇప్పుడు మనకు హాస్పిటల్స్‌లో గ్రీన్ పెట్టేది దానికే. It's a healing colour అన్నమాట. అందుకే అదే ఉంటుంది. సో, మన నేచర్ కనెక్ట్ అవుతాం కాబట్టి green is always the best to use it as a base అట్లా.
చాలా బాగుంది. అంటే లీవ్స్తో ఇప్పుడు నేను మీ దగ్గర 2 రకాలు చూసాను. లైక్ ఆ చైన్స్లా చేసింది ఒకటి, అలానే ఆ హ్యాంగింగ్లో మధ్యలో ఏదైనా పెట్టుకోవచ్చు.
హ్మ్. పెట్టుకోవడానికి.
అంటే వెయిట్ ఉన్నది కాకుండా లైట్ వెయిట్తో పెట్టుకోవాలి.
లైట్ వెయిట్, లైట్ వెయిట్ ఉంటే అదంతా పడిపోతది విమల. సో, అంత ఆపదు. సో, లైట్ వెయిట్ క్యాండిల్‌ని మీ దగ్గర లేకపోతే, light weight tea light candle లేకపోతే జస్ట్ ఫ్లవర్స్ పెట్టేసేయండి.
ఫ్లవర్స్ పెట్టేసుకోవచ్చు మధ్యలో.
ఫ్లవర్స్ పెట్టేసేయండి అంతే. అంతే.
సో అది ఒక్కటే కట్టుకోవాలంటారా లేకపోతే మనం ఎక్కడన్నా
మీకు ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చు. నేను జస్ట్ ఒక ఎగ్జాంపుల్ కోసం చూపించాను మీకు అట్లా.
ఎగ్జాంపుల్కి చూపించడానికి ఒక 10 పెట్టారు. సో మనం మన ఓపిక.
ఎన్ని కావాలంటే. అంతే. అంతే. ఇది ఇప్పుడు మనం వాల్‌కి పెట్టాం కదా విమల. అది నార్మల్‌గా పైన రూఫ్ నుంచి హ్యాంగ్ చేస్తే కూడా ఎంత బ్యూటిఫుల్ ఉంటాయి తెలుసా? ఆ లుక్కే వేరైపోతుంది. మీ ఇల్లుకి ట్రై చేయండి మీ ఇంట్లో.
సైడ్‌కి డోర్స్ సైడ్స్‌కి మనం జనరల్‌గా పెడతాము. అలా కాకుండా పైన నుంచి రూఫ్ నుంచి హ్యాంగ్ చేసి చూడండి. అక్కడక్కడ ఒక్కొక్కటి I mean మీ పూజా గదిలోనో లేకపోతే మీ హాల్‌లోనో అట్లా చాలా బ్యూటిఫుల్‌గా కనిపిస్తుంది అది. అండ్ లైట్ వెయిట్ అది ఆగుతుంది. అది ఏం పెద్ద ప్రాబ్లమ్ లేదు. మనము పెద్ద దండలు పెట్టినప్పుడు వెయిట్ ఎక్కువయ్యి ఎంత కట్టినా ఏది చేసినా కింద పడే ఛాన్సెస్ ఉంటాయి. కానీ దీనికి ఇప్పుడు గ్యాప్ చూడండి, అదంతా గ్యాప్ ఉంది అండ్ లైట్ వెయిట్ ఉంది కదా! So it will bear the weight.
And ప్రతిదానికి మీరు ఒక ముడి వేసి ఉంచారు కాబట్టి
ముడి వేసి తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశాను. అవును. అంతే.
సో, ఆ సేఫ్టీ ఉంది. అండ్ ఒక థ్రెడ్ అంతా ఒకే దాని మీద పడకుండా వెయిట్ అంతా చేశారు.
పడకుండా కరెక్ట్. బ్యాలెన్స్ అవుతుంది అది అట్లా.
చాలా బావుంది.
<chuckles>
అంటే ఇప్పుడు ఇంకా అమ్మవారి దగ్గర మనం ఇప్పుడు ఆర్టిఫిషియల్‌గా ఎక్కడెక్కడైతే పెట్టామో అవన్నీ ప్లేసెస్‌లోని మనం దీపాలు పెట్టుకోవచ్చు.
దీపాలు పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ నేను ఈ టీ లైట్ స్టాండ్స్‌లోనే ఫ్లవర్స్ పెట్టాననమాట. సో, ఒకవేళ మీకు లైట్స్ పెట్టాలని లేకపోతే మీరు ఇలా పెట్టుకోవచ్చు. లేకపోతే ఆ రోజు దివాళీ రోజు దీపాలు పెట్టేసేయొచ్చు అన్నిట్లో. అలా.
అంటే ఇప్పుడు ఫ్లవర్స్‌తోనే కాకుండా ఎవరన్నా కొంచెం తక్కువ ఫ్లవర్స్‌తో డెకరేట్ చేసి లైక్ అమ్మవారి చుట్టూ మాత్రమే చేసి దీపాలతో కూడా మనం డెకరేట్ చేసుకోవచ్చంటారా?
డెకరేట్ చేయొచ్చు. 100% దీపాలతో కూడా డెకరేట్ చేయొచ్చు. అదే.
దీపాలతో కూడా డెకరేట్ చేయొచ్చు.
డెకరేట్ చేయొచ్చు.
దీపాలు పెట్టి దాని చుట్టూ ఫ్లవర్స్ ఏసి.
బియ్యంతో కూడా చేయొచ్చు.
బియ్యంతో కూడా?
విమల, బియ్యంతో కూడా చేయొచ్చు. ఎలాగో మనం యూజ్ చేసేటప్పుడు మళ్ళీ వాష్ చేస్తాం ఎట్లయినా కానీ. So not an issue at all.
హ్మ్.
బియ్యంలో ఇప్పుడు మీరు పసుపు కలిపి కలర్స్ కావాలంటే కుంకుమ పసుపు కలిపి కూడా చేయొచ్చు డిఫరెంట్ డిఫరెంట్గా అలా కావాలంటే.
ఆ!
లేకపోతే మీ ఇష్టం, అప్ టు you అట్లా.
ఓకే. అంటే పసుపంటే ఓకే. యాంటీబయోటిక్ కాబట్టి ఓకే. బట్ కుంకుమ కలిపేసరికి చిన్న హ్మ్.
అదే. కుంకుమ అంటే కొంచెం చిన్నగా రెడ్ ఇట్లా టింజ్ అక్కడక్కడ పెట్టడానికి, మొత్తం హెవీ ప్లేసెస్ కాదు. జస్ట్ ఇప్పుడు మనం అక్షంతలు ఉంటాయి కదా మనకి, అట్లా అలా అన్నమాట.
హ్మ్. యెస్. లేదు అంటే మీరన్నట్టు కొంచెం బియ్యం దాన్ని మట్టిగా పక్కకు తీస్తే ఖచ్చితంగా మనము
దాన్ని మటుకు పక్కన తీసుకొని జస్ట్ కలర్ కోసం అంతే, ఇంకేం లేదు అంతే.
డెఫినిట్‌గా చేయొచ్చట్లా.
డెఫినెట్గా చేయొచ్చు, చాలా బాగుంటుంది అది కూడా.
హ్మ్.
కాకపోతే బియ్యం ఎక్కువ వేస్ట్ చేయకండి అలా చెప్పాను అనేసి. జస్ట్ నేను ఒక ఐడియా ఇస్తున్నాను, ఒకవేళ మీ దగ్గర ఏది లేనప్పుడు అవైతే ఉంటాయి కదా అలా అనేసి అంటున్నా అట్లా.
హ్మ్. అంటే ఏ ఏ కలర్స్ బియ్యంలో వాడొచ్చంటారు జనరల్‌గా?
జనరల్గా ఇప్పుడు నేనైతే వేస్ట్ చేయమని చెప్పను. బట్ మీరు పసుపు అయితే వాడుకోవచ్చండి, పసుపుకి ఏం ప్రాబ్లం లేదు. వైట్ అండ్ ఎల్లో కాంబినేషన్ ఏదైనా చేసేసి ఆ కాంట్రాస్ట్ కలర్ ఏదన్నా కొన్ని పువ్వులు అయితే దొరుకుతాయి, గ్రీన్ లీవ్స్ అయితే దొరుకుతాయి, దాంతోపాటు అలా చేసేసేయండి అట్లా.
హ్మ్. చెప్పింది నిజమే. పువ్వులంటే కొనుక్కోవాలి గానీ అట్‌లీస్ట్ ఆకులన్నా దొరుకుతాయి ఫ్రీగా.
అదే అదే. సో ఇది మనకి బియ్యం పసుపు అయితే మన స్టేపుల్ ఫుడ్, అది ఎక్కడైనా I మీన్ దొరికేస్తుంది ఇంట్లో, దానికి ఏం ప్రాబ్లం లేదు.
హ్మ్.
సో అలా ఒకవేళ మీకు అలా ఏం అవైలబిలిటీ లేకపోతే, అదర్వైజ్ మనకి లీవ్స్ ఫ్లవర్స్ ఎక్కడంటే అక్కడ అవైలబుల్ ఉంటాయి, పెద్ద ప్రాబ్లం ఏం కాదు.
అండ్ నాకు ఆ లీవ్స్ చూసినప్పుడు కూడా ఒక ఐడియా వచ్చింది. అంటే మామిడాకుని మధ్యకి కట్ చేసి అట్లా పెడితే ఆ లుక్ డిఫరెంట్ ఉందసలు.
<chuckles> డిఫరెంట్గా ఉంది. హాఫ్ కట్ చేసి పెట్టాను ఎందుకంటే అట్లా టెంపుల్స్ డిజైన్ లాగా వస్తుంది అనమాట అట్లా అనేసి.
హ్మ్. ఆ! యెస్. అట్లా అంటే చాలా బావుంది. దాని చుట్టూ రోజ్ పెటల్స్ పెట్టేసరికి దాని లుక్కే కంప్లీట్‌గా మారిపోయింది.
పెటల్స్ పెట్టడం. అవును. ఈ పెటల్స్ పెట్టేటప్పుడు కూడా జాగ్రత్తగా పెట్టాలి. కొంతమంది నార్మల్‌గా ఇట్లా పెటల్ పడేసి అది చేసేస్తారు. అలా చేయొద్దు. ఇప్పుడు చూడండి, మీరు అబ్జర్వ్ చేస్తే ఆ అవుట్‌లైన్ అనేది ఎంత అందంగా ఉంది. కొంచెం టైం పడుతుందేమో కానీ ఇది కూడా ఒక కైండ్ ఆఫ్ మెడిటేషనే అండి. I mean when you are concentrating on that, అది దేవుడికి కూడా మీరు ఒకటి ఇస్తున్నట్టు, టైం స్పెండ్ చేస్తున్నట్టు దేవుడి భక్తిలో అలా. సో, అలా అవుట్‌లైన్ పెట్టేటప్పుడు సింగిల్ సింగిల్ పెటల్ నీట్‌గా దాని దాని మట్టుకు వచ్చేటట్టు పెట్టండి.
హ్మ్.
అప్పుడు మీ రంగోలీ కూడా చిన్నదున్నా ఇట్లా హైలైట్ అయిపోతుంది మొత్తం. అలా.
నాకిప్పుడు ఇక్కడ ఒక సీక్రెట్ అర్థమైంది. ఏంటంటే మనం జనరల్‌గా ఏం చేస్తామంటే డెకరేషన్ అనగానే ఆ హడావుడిలో పడి గబగబా వేసేస్తా ఉంటాం.
<laughs> ఆ! ఎగ్జాక్ట్‌లీ. అవును.
కానీ నేను మీరు సర్దుతున్నప్పుడు నేను చూసా.
అదే.
అంటే ఈక్వల్ సైజ్ చూసుకొని నేను ఫస్ట్ టైమ్ అబ్జర్వ్ చేశా.
ఆ లుక్ సైజ్ చూసుకొని.
ఓహో!
<laughs>
ఇన్నుంటాయా ఇందులో డెకరేషన్‌లో.
ఓహ్! చాలా ఉంటాయి. అదే అంటారు కదా! మళ్ళా God is in the details అనేసని అంటారు. అంటే అక్కడే దేవుడు ఉంటాడు ఆ డీటెయిల్స్‌లోనే అనేసని అంటారు యాక్చువల్‌గా ఇంగ్లీష్‌లో it's a saying. So, అది మీరు చూడండి. మీరిప్పుడు పక్కన ఇక్కడ ఇక్కడ కొన్నేమో గుంపులాగా పెట్టాను. ఇక్కడనేమో సింగిల్ పెట్టాను. దానికి దీనికి డిఫరెన్స్ మీరే చూడండి. అప్పుడు మీకు అర్థమైపోతుంది. సో, అలా అన్నమాట. చిన్నది చేసినా నీట్‌గా చేసి హైలైట్ అయ్యేటట్టు అట్రాక్టివ్‌గా చేస్తే ఆ చిన్నదైనా చాలు. మనం ఏమి ఎక్కువ స్పెండ్ చేయాల్సిన పని లేదు దానికి అట్లా. సో, ఇది ఇప్పుడు మనకి ఇక్కడ ప్లస్ పాయింట్ ఏంటంటే ఆకులు యూజ్ చేసినందుకు సగం పెటల్స్ మనకు అవసరం పడలేదు. But still it is giving a very nice, very beautiful look actually. So, అలా <chuckles> టిప్స్.
అదే అంటున్నా. నాకిక్కడ కొన్ని కొన్ని టిప్స్ అర్థమయ్యాయన్నమాట.
<chuckles> యాహ్!
ఎక్కువ పువ్వులు పడకుండా ఉండాలంటే కొన్ని కొన్ని ఆకులతో Decorate చేసేయాలి.
ఆకులతో Decorate చేయాలి అంతే.
అలానే ఆకులతో Decorate చేస్తూనే సైజెస్ కూడా చూసుకోవాలి.
చూసుకోవాలి.
అన్నీ ఈక్వల్ సైజ్ ఉన్నాయా లేదా?
అంతే. అంతే.
ఈవెన్ మనం పెటల్స్ కూడా.
అది కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే అందరికీ రాదు అట్లా కటింగ్. సో, కొంచెం చూసుకొని ఇప్పుడు ఒక స్క్వేర్ తీసుకున్నారనుకోండి, ఆ స్క్వేర్‌ని రిఫరెన్స్ లాగా పెట్టి మళ్ళీ కట్ చేసేయండి.
హ్మ్. యెస్. ఓకే.
అప్పుడు మీకు అదే సైజ్ వస్తాయన్ని.
అన్నీ ఈక్వల్ సైజ్ వస్తాయి.
అన్నీ ఈక్వల్ సైజ్ వస్తాయి అట్లా.
ఒకటొకటి, ఒకటొకటి కట్ చేసే కన్నా.
కట్ చేసే కంటే అట్లా. అట్లా చేస్తే కొంచెం మీకు ఈజీగా ఉంటుంది. అండ్ ఈక్వల్ సైజ్ కూడా ఉంటుంది. అండ్ నీట్‌గా ఉంటది బేసికల్లీ చేసినప్పుడు అలా.
అమ్మవారిని Decorate చేయడం కూడా నచ్చింది.
<chuckles>
ఎందుకంటే ఆ థాట్ నాకెప్పుడో ఒకటుండేది. చాలా మంది దగ్గర చూసేదాన్ని. ఆ శారీ కట్టేటప్పుడు ఎలా కడతారబ్బా!
అచ్చ!
ఎలా కడతారు? లోపల అసలు ఏముంటది అని అనేసి.
<laughs> అదే.
బట్ నాకు ఈరోజు తెలిసింది. అంటే దానికొక సెట్ ఉంటది. ఎయిదర్ లేదు అలా కూడా లేదు అంటే ఒక గ్లాస్ తీసుకొని అందులో బియ్యం వేసి.
అవును. హా! గ్లాస్‌లో బియ్యం ఏసేసుకొని, రబ్బర్ బ్యాండ్‌తో మీరు జస్ట్ ఆ బ్లౌజ్ పీస్‌కి ప్లీట్స్ పెట్టేసి, రబ్బర్ బ్యాండ్ ఏసేసి, పైన నుంచి అమ్మవారి మొహం పెట్టేసేయాలి అంతే.
కానీ చూడ్డానికి చాలా అసలు ఎంత అందంగా ఉన్నారో అమ్మవారు కూడా.
సింపుల్. హ్మ్. <laughs>
అంటే ఆ చీర కుచ్చులు అంత బ్రాడ్‌గా ఇలా ఇలా మీరు సర్దేసరికి అసలు చాలా లుక్ వచ్చిందసలు.
హ్మ్. <chuckles>
నాకనిపించింది దీపాలు పెట్టే ఛాన్స్ లేదు గానీ, దీపాలు పెట్టుంటే ఇంకా లుక్ వచ్చిండేది అనని.
అదే. దీపాలు పెట్టుంటే చాలా బావుంటదింకా.
మీరు దేవుడి గదిలో చేసుకున్నప్పుడు దీపాలు పెట్టుకోవచ్చు.
చాలా బావుంది.
ఎందుకంటే దేవుడి గది పిల్లలు వాళ్ళ యాక్సెస్ ఉండదు కాబట్టి, సేఫ్ సైడ్ ఉంటుంది కాబట్టి దేవుడి గదిలో చేసినప్పుడు యూజ్ చేసుకోవచ్చు.
హ్మ్.
అలా. మైండ్ ఏదైతే ఉంటుందో చాలా టెన్స్డ్‌గా ఉంటాం. ఏదో పని, ఏదో పని.
హ్మ్.
ఇలాంటివి చేసినప్పుడు కొంచెం కుదురు పడుతది. అంటే ఒక ఆర్ట్ లాగా, అంటే కాన్సంట్రేషన్ అంతా దానిపైనే ఉంటుంది కదా విమల. సో అలా.
హ్మ్.
అండ్ ఇవి 2 ఇన్ 1 బెనిఫిట్స్ మీకు. అక్కడ దివాళీ అట్రాక్షన్ కూడా అయిపోయింది.
హ్మ్.
లేకపోతే మీ డెకరేషన్ కూడా అయిపోయింది. ప్లస్ మీరు కొంచెం పీస్‌ఫుల్‌గా కూడా ఉంటారు.
యెస్.
అండ్ దాని తర్వాత రిజల్ట్ చూసాక you will feel happy. అబ్బా!
యెస్.
నేనే చేసినా ఇది అనేసి.
ఖచ్చితంగా. అంతా లాస్ట్‌లో చూసాక అరే!
<laughs>
చేసినప్పుడు ఏమంత అనిపియలేదే, చూసాక అనిపిస్తుంది అని అనిపిస్తుంది.
యాహ్!
అండ్ మీరు చెప్పినట్టుగా ఫ్లవర్స్ కాబట్టి మనకు నచ్చకపోతే అవి తీసి మళ్ళీ ఇంకొక మోడల్‌లో కూడా పెట్టుకోవచ్చు.
తీసి మళ్ళీ పెట్టొచ్చు. మళ్ళీ పెట్టొచ్చు. అక్కడ మీకు డర్టీ కాదు. ఏం స్టిక్ కాదు. ఇప్పుడు వేరే రంగోలి ఏసినప్పుడు కొన్ని కలర్స్ కలుపుతారు అందులో. మీ ఫ్లోర్‌కి కూడా పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయి. దీంట్లో అలా ప్రాబ్లమ్ లేదు. అండ్ మోర్ ఓవర్ అన్నిటికంటే పెద్ద థింగ్ ఏంటంటే మనం ఎకో ఫ్రెండ్లీయే ట్రై చేయాలి. మనకున్న పొల్యూషన్‌కి అది తీసేసినాక మన ఎన్వైర్న్‌మెంట్‌కి ఎంత ప్రాబ్లమ్ అవుతుందో అది ఆలోచించాలి ఫస్ట్.
హ్మ్. యెస్.
ఏదో పెట్టేస్తారు థర్మాకోల్‌కి. ఇప్పుడు ఏం చేస్తున్నారు డెకరేషన్‌లు అన్నిటికీ మన బనానా లీవ్స్ ఉంటాయి కదా! అవి జస్ట్ స్టేపుల్ చేసేస్తున్నారు థర్మాకోల్‌కి. సో అలా ఎందుకు కూడా ఆ థర్మాకోల్ కూడా వేస్టే కదా మళ్ళీ అట్లా అనేసి.
యాహ్! ఎకో ఫ్రెండ్లీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
చాలా ఇంపార్టెంట్.
ఎందుకంటే మనకే కాదు, మన తర్వాతి జనరేషన్స్ కూడా.
అవును. ఫ్యూచర్ జనరేషన్.
ఎందుకంటే మన పెద్దవాళ్ళందరూ మనకి ఇవన్నీ చూపించారు. సో, వాళ్ళ వల్ల మనం ఇవన్నీ చూస్తున్నాం.
చూసారు. Correct. <chuckles>
సో, మనం కూడా మన నెక్స్ట్ తరాలకు చూపించాలి, తెలియజేయాలి, అన్నీ చెప్పాలి.
Generation.
సో, అందుకని.
100% that is very important అండి. ఏది చేసినా తర్వాత మీరు ఆ ప్రోడక్ట్ ఎక్కడ పోతుందో కొంచెం ఆలోచించండి. అండ్ కిడ్స్‌కి కూడా ఎడ్యుకేట్ చేయండి కొంచెం ఎప్పుడైనా గాని. That is very important.
హ్మ్. Yes.
ఎవరు చెప్పట్లేదు. And it should start with mothers అండి. If mothers will do it, whole family is educated. I feel like that.
నిజంగా.
Yeah!
ఎందుకంటే ఇంట్లో పిల్లలకి చేస్తే పిల్లలకి ఒక థాట్ ఉంటది.
హ్మ్. అంతే.
వాళ్ళు ఇంకా పెద్ద అయ్యే కొద్దీ వాళ్ళకది ఇంక్లూడ్ అయిపోతుంది.
అదే థాట్ ఉంటది.
అది ఓకే, దివాళీ అంటే ఇట్లా సెలబ్రేట్ చేసుకోవాలి.
యెస్. 100% అంతే.
అండ్ వాళ్ళకి కూడా వస్తుంది. తక్కువ బడ్జెట్‌లో ఎట్లా చేసుకోవాలి, ఎలా చేసేవాళ్ళు అనేది అన్నీ ఉంటూ ఉంటాయి.
అంతే. అదే అందరూ ఏంటంటే డెకరేషన్ అనంగానే ఓ ఇంత ఖర్చు పెట్టాలి, అంత ఖర్చు ఏం లేదండి. కొంచెం థాట్ ప్రాసెస్ చేస్తే అది సింపుల్ దాంట్లో కూడా you look nice. It look nice, very beautiful actually అట్లా.
అన్నిటికన్నా నాకు నచ్చింది ఏంటంటే లో బడ్జెట్.
యెస్.
చాలా మందికి ఒక థాట్ ఉండిపోతుంది. డెకరేషన్ అంటే అంతంత అమౌంట్ మనం ఎట్లా పెడతాం, మనం ఎలా చేసుకుంటాం అని. కానీ చాలా తక్కువ బడ్జెట్, ఒక 100 రూపీస్ అనేది ఈ రోజుల్లో మోస్ట్లీ అందరూ పెట్టగలుగుతారు.
అందరూ పెట్టగలుగుతారు.
నాకు తెలిసినంత వరకు మోస్ట్లీ పెడతారు.
అందరూ పెట్టగలుగుతారు. యెస్. యెస్. యెస్.
100 రూపీస్ ఎవరికి అంత ఎక్కువ కాదు, అలా అని తక్కువ కూడా కాదు, బట్ 100 రూపీస్ పెట్టొచ్చు.
యెస్. కాదు. ఆ! అంటే పెట్టాలని ఉన్న వాళ్ళకి 100 rupees they can like easily spend అనమాట. అదేం పెద్ద ప్రాబ్లమ్ కాదు.
చాలా ఈజీగా పెట్టొచ్చు కొంచెం.
యాహ్!
కాబట్టి అది బాగుంది.
అండ్ ఇప్పుడు ఇది 100 రూపీస్‌లో అయిందంటే ఎవరైనా నమ్ముతారా చెప్పండి?
నమ్మరు అసలు.
జస్ట్ డెకరేషన్ ఇవన్నీ వదిలేసేయండి. ఆ పీసెస్ ఆర్టిఫాక్ట్స్ అనట్లేదు నేను. Just the decoration with flowers and leaves 100 రూపీస్‌లో అయిపోయిందండి అదంతా.
అండ్ అవి కూడా మనం ఒక్కసారి కొంటే అది ఇంకా లైఫ్ టైం వస్తూనే ఉంటుంది.
రీయూజ్ అవుతూనే ఉంటదది. అంతే.
మనం చూసుకునే దాన్ని మనం ఎట్లా చూసుకుంటున్నామో దాన్ని బట్టి ఉంటది.
అంతే. అంతే. అదైతే అంతే.
సో ఎందుకంటే లాస్ట్ టైం మనం దసరా దీంట్లో కూడా ఇలాంటివి వాడాం, కాకపోతే కొంచెం మోడల్ వేరు, బట్ వాడాం.
వాడాం. అవును. వేరే. అవును.
అవి కూడా ఏంటంటే పాడైపోయేవి కాదు, ఒక్కసారి వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అది.
కాదు. ఎవ్రీ ఇయర్ అంతే. అంతే. ఇప్పుడు ఇది ఇక్కడ పెట్టాను కదా విమల, ఇది మీరు డైనింగ్ టేబుల్ సెంటర్లో పెడితే ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఇల్లంతా డెకరేషన్ అయిపోతుంది కదా ఒకటేసారి. And this will be reused. ఎక్కడన్నా పెట్టొచ్చు మీరు, రంగోలీలాగా పెట్టొచ్చు, దేవుడి గది ముందర పెట్టొచ్చు, లేకపోతే దేవుడి ముందర పెట్టొచ్చు, ఎట్లా అయినా అది మీ ఇష్టం. ఇంకా అది ఆ ఒక్క సెట్ ఒకటి తెచ్చుకొని పెట్టుకుంటే, జాగ్రత్తగా పెట్టుకుంటే ఎవ్రీ ఇయర్ మీరు ఎప్పుడన్నా యూజ్ చేయొచ్చు. అండ్ మళ్ళీ ఇది మీకు సేమ్ అనిపిస్తుంది అంటే కూడా దాంట్లో కూడా పెటల్స్ పెట్టేసి దాన్ని కూడా ఫ్లోరల్గా చేసేయచ్చు చెప్పాలంటే. అదేం పాడయ్యే ఐటమ్ కాదు కదా. సో అట్లా. సో వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అంతే.
అదే అంటున్నా, వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అది. ఇంకా ఎన్ని రోజులైనా మన వాడుకుని బట్టి ఆధారపడి ఉంటుంది అది ఎన్ని సంవత్సరాలు మనం వాడాలి అనేది.
అంతే. అంతే. మీరు ఎంత కేర్ఫుల్గా మీరు చూసుకుంటారో, ఎంత కేర్ఫుల్గా మీరు అన్ని జాగ్రత్తగా పెడతారో, that is important more. And also ఇదేంటంటే మీరు చెయ్యకుండా నాకు అవుతుందా అని అయితే అనుకోవద్దు. చిన్నగా స్టార్ట్ చేయండి. ఒక స్క్వేరే వేయండి, ఒక సర్కిలే వేయండి. అప్పుడు వేసినప్పుడు మీకు కూడా ఒక కాన్ఫిడెన్స్ పెరుగుతుంది అండ్ మీకు మంచి హ్యాపీనెస్ ఫీలింగ్ వస్తుంది. మీ చేతులతో చేసుకున్న హ్యాపీనెస్ వేరే ఉంటుంది ఎప్పుడైనా కానీ.
అండ్ సైజ్ కూడా మ్యాటర్ కాదు, మనం కొంచెం కూడా చేయొచ్చు.
అవును, కొంచెం చేసినా మంచిగా చేయాలి, నీట్గా చేయాలి ఎప్పుడైనా కానీ. ఎనీ డెకరేషన్ మా వన్ థింగ్ నీట్గా ఉంటే చాలా బాగుంటుంది. షాబీగా ఉంటే ఎంత స్పెండ్ చేసినా అది కనిపించదు ఆ వర్క్ ఎప్పుడైనా కానీ. సరౌండింగ్స్ అంతా నీట్ ఉండాలి, అక్కడ డెకరేషన్లో క్లారిటీ ఉండాలి. ఏది పడితే అది పెట్టేస్తే అది అక్కడ చూడబుద్ధి కూడా కాదు మనకి. సో అలా అది కామన్గా అందరు లేడీస్కి తెలిసిందే, అదే మళ్ళీ ప్రత్యేకంగా ఎడ్యుకేషన్ చేసే అవసరం లేదు. సో అలా అన్నమాట. అందరూ దివాళీకి try to do some decoration, you will feel very happy. మీరు మీ పిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేయండి. వాళ్ళకు కూడా అంటే ట్రెడిషన్స్ రిచువల్స్ నేర్పించిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే ఇప్పుడు జెన్జీ పీపుల్ ఎవ్వరు ఫాలో అవ్వట్లేదు, ఎవ్వరికి ఏం తెలీదు. So mothers please I request you all, కొంచెం ట్రై చేయండి. వాళ్ళకు కూడా ఒక ఆర్ట్ అనేది వాళ్ళకి ఇన్స్టిల్ చేయండి. పిల్లలందరికీ కొంచెం జాగ్రత్తగా ఉండండి. దివాళీ అన్నప్పుడు, క్రాకర్స్ అన్నప్పుడు చాలా ఎక్సైట్ అవుతారు. మదర్స్ అనుకుంటారు వీళ్ళు పెద్దవాళ్ళే కదా పర్లేదు చూసుకుంటారని, but mothers or father supervision is mandatory, ఎంత పెద్దగున్నా ఎంత చిన్నగున్నా అండి. Because every year కాలుస్తే పర్లేదు, ఎక్స్పీరియన్స్ అనేది ఉంటుంది. కాకపోతే కొన్నిసార్లు ఏంటంటే అది మిస్ అయిపోయి మళ్ళీ ఇప్పుడే కాలుస్తున్నారు అనుకోండి, మళ్ళీ అవే ప్రికాషన్స్ అది ఫాలో అవ్వాలి కంపల్సరీ. మనం అనుకుంటాము ఆ పర్లేదు పర్లేదని, ఆ పర్లేదు అన్నప్పుడే చిన్న చిన్న యాక్సిడెంట్స్ అవుతాయి. So be careful. And ఒక ఫెస్టివల్ అనేది సాడ్గా ఉండొద్దు, హ్యాపీగా ఉండాలి. సో మీ కొంచెం సూపర్విజన్ ఉంటే, if everybody are careful, it will be a wonderful Diwali. Happy Diwali అండి all of you.
Thank you, thank you so much అండి.
Thank you so much.